ప్రాణంగా ప్రేమించాను అన్నాడు. కానీ చివరికి నాకు ప్రాణమే లేకుండా చేశాడు. నా పేరు సత్య. అమ్మా నాన్న చిన్నప్పుడే చనిపోయారు. అమ్మమ్మే అన్నీ అయి పెంచింది. అలాంటి నా జీవితంలోకి ఒక అబ్బాయి వచ్చాడు. ఆ అబ్బాయి పేరు ప్రణయ్. ఒంటరిగా ఉన్న నా జీవితంలోకి ఒకరోజు అనుకోకుండా ఎదురయ్యాడు. ప్రేమించాను అన్నాడు. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నిన్ను మా అమ్మలా చూసుకుంటానని చెప్పాడు. నమ్మాను. ఈ రోజుల్లో ఇలాంటి ప్రేమ నాకు దొరుకుతుంది అని సంతోషపడ్డాను. దేవుడు నాకు తల్లిదండ్రులను దూరం చేసినా ఇతని రూపంలో నాకు ఇవ్వాలి అనుకున్నాడు అని తెలుసుకున్నాను. ఇద్దరి ప్రేమలో రెండేళ్లు గడిచిపోయాయి. ఒకరోజు ఫోన్ చేశాను. ఇంటిలో నాకు ఒక సమస్య వచ్చిందిరా, నాకు పెళ్లి చేస్తున్నారు అని చెప్పాను. అతని నుంచి వచ్చిన సమాధానానికి ఒక్కసారిగా కుప్పకూలిపోయాను. సింపుల్గా నన్ను మర్చిపో, తననే చేసుకో. అని ఫోన్ కట్ చేశాడు. ఎన్నిసార్లు ట్రై చేసినా లిఫ్ట్ చేయలేదు. చివరికి ఒకరోజు లాభం లేదని నేనే తన ముందు ఎదురుపడ్డాను. ఎందుకు ఇలా చేస్తున్నావు? ఏమైంది నీకు? అని అడిగాను. దానికి అతను ఇలా అన్నాడు. అప్పుడు నాకు నీ మీద ప్రేమ ఉండేది. కానీ ఇప్పుడు నీ మీద నాకు ప్రేమ లేదు. అప్పుడు నా కళ్ళకి నువ్వు కనిపించావు. ఇప్పుడు నా ప్రపంచంలోకి వేరే అమ్మాయి వచ్చింది. నీకు తెలుసా, తను నేను అడగకుండానే నాకు అన్నీ సమర్పించుకుంది. ఇప్పుడు నువ్వు నాకు అవసరం లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తండ్రిలా భద్రత ఇస్తాను, అమ్మ అమ్మ ప్రేమ నీకు చూపిస్తాను అని ఇప్పుడు నన్ను వాళ్ళలాగే ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడు. తప్పు నీది కాదురా, నాదే. నా జీవితంలో ఎక్కువ ప్రేమ చూపించే ప్రేమ నాకు దొరకదు అని తెలిసి కూడా నిన్ను ప్రేమించాను. ఒకరిని ప్రాణంగా ప్రేమిస్తున్నా అని చెప్పి వేరొకరికి ఎలా తమ మనసుని ఇచ్చేస్తారు? నాకేం చేయాలో అస్సలు అర్థం కాలేదు. నా జీవితం ఇక్కడితో ఆగిపోయింది అని అనిపించింది. ప్రాణంగా ప్రేమించిన అబ్బాయి నా మనసు ముక్కలు చేసి నన్ను ఇలా ప్రాణం లేని శవంలా చేస్తాడని అస్సలు ఊహించలేదు.